ఇక బీఆర్ఎస్ కార్యకర్తను చంపేసిండ్రు. శ్రీను నాయకును కొట్టి చంపిన congress శ్రేణులు. సంగారెడ్డిలో దారుణం, సీసీ రోడ్డు విషయంలో పంచాయతీ. ఇక చూడుండ్రి, రెచ్చిపోండి cm revanth reddy ముందే రెచ్చగొట్టిన జగ్గారెడ్డి, మేం చూసుకుంటాం. 24 గంటల గడవక ముందే బీఆర్ఎస్ కార్యకర్త హత్య, ఎటు పోతాంది congress పాలన? ప్రభుత్వంపై మండిపడుతున్న ప్రజాస్వామ్యవాదులు, మీ దమ్ము చూపెట్టండి, దేనికైనా నేను దామన్న కొండా సురేఖ జగ్గారెడ్డి మీకు అందుబాటులో ఉంటాం. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మీద చూసుకుంటాడు, ఇక గవర్నమెంట్ మనది ఉన్నది, పోలీసు వాళ్ళకు భయపడకుండ్రి. ఇవి congress సీనియర్ నేత జగ్గారెడ్డి చేసిన వ్యాఖ్యలు. ఏప్రిల్ 20 తారీఖు నాడు సంగారెడ్డిలో జరిగిన బహిరంగ సభలో సాక్షాత్ cm revanth reddy ముందు చేసిన వ్యాఖ్యలు ఇవి. ఆ వ్యాఖ్యలకు అట్లా మాట్లాడకు తప్పు అనాల్సింది పోయి మీసం మెలేస్తాడు ఈయన, మీసం ఈయన తిప్పుతాడు. చూడుండ్రి ఈ కథ, ఈ ఫోటో చూడుండ్రి, మీకు తెలుస్తుంది. ఈ మీసం దింపిన తెల్లారే 24 గంటల గడవక ముందే అదే సంగారెడ్డి జిల్లాలో ఒక తండాల బీఆర్ఎస్ కార్యకర్తలు congress శ్రేణులు చంపి బయటకు వారిపోయినరు. ఇది ఎందుకు ఈ రెచ్చగొట్టు రాజకీయాలు? రెచ్చగొట్టేదందుక మీరు అధికారంలోకి వచ్చింది, ప్రాణాలు తీసేదందుక మీరు అధికారంలోకి వచ్చింది. ఇందిరమ్మ రాజ్యం అంటే గిదేనా? ఓహో ఇదేనేమో, అప్పుడు ఉన్నది కూడా ఇదేనేమో, తెలియకపాయ్. ఏమో కొద్దిగా మార్పు వచ్చింది congress లా, ఇక నవతరం పాలన అందిస్తారేమో, పాపం ఒక్కసారి అధికారం ఇద్దాం అన్న పాపానికి ఇలా పాపం అని ఒక్కటన్నారు. 6 గ్యారంటీలు, ఆశాజీవి మనిషి అలవి గాని హామీలు ఇచ్చి ఇలా అందలమెక్కి కూర్చొని ఇట్లా హత్యలకు ఎంతమందిని చంపేస్తారు, ఎంతమంది మీద దాడులు చేస్తారు. ఏమైంది? అప్పుడు శాంక్షన్ చేసిండ్రు సీసీ రోడ్డు, మరి అదే విధంగా మొదలు పెట్టినాక అట్లనే పోనుండే, మళ్ళీ మీ ప్రభుత్వం వచ్చినాక మార్చుడేంది? ఇప్పుడు ఊరు మంచి కోసమే కదా అది. ఇట్టున్న దాన్ని అట్లెట్లా మారుతారు, సగం పనులు ఈడైనాయి మళ్ళా అటేడు తీసుకుపోతారని ఎవరైనా అడుగుతారు. అడిగిన పాపానికి మీరు చంపేస్తారా? దీని మీద చర్యలేవి తీసుకుంటున్నారా? ఏమన్నా బయటకు వచ్చినాయా? ఎందుకు లొల్లయింది, ఏం కథ? మరి ఎవరన్నా దాని మీద ప్రెస్ మీట్ పెట్టని ఏమన్నా చెప్పిండ్రా? పట్టుకోండ్రి దొంగలు ఎవలో, దొరేవలో పట్టుకోండ్రి, చంపింది ఎవలో పట్టుకోండ్రి, చర్యలు ముమ్మరం చేయండ్రి. అసలు లా అండ్ ఆర్డర్ ఉన్నదా Telangana రాష్ట్రంలో? ఉంటే గిట్లాంటి దాడులు మొన్నటిదాకా దాడులనే చెప్పుకున్నాం, ఇలా డైరెక్ట్ హత్యలకే దిగజారిపోయిండ్రు వీళ్ళు. ఏంది పరిస్థితి, ఎటు పోతుంది? ఎందుకు రెచ్చగొడతాండ్రు? యువతను రెచ్చగొడతాండ్రు మీరు. ఇది పరిస్థితులు. కట్టెలతోని రాళ్లతోని దాడి చేసిండ్రట, ఏమున్నది నేను భరోసా అన్నాడు, ఇలా ఇసిరేసి చంపిండ్రు. ఇది పరిస్థితి.